హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను ఈరోజు కొర్రమేను చేపల పులుసు తయారు చేసి చూపిస్తున్నానండి. ఈ చేపల పులుసు ఈజీగా అండ్ టేస్టీగా చేసే ప్రాసెస్ అంతా కూడా మనందరి కోసం చూపిస్తూ ఉన్నానండి. నేను ఇక్కడ కర్రీ చేయడానికి ఒక స్టీల్ కళాయి తీసుకున్నానండి. పెనం అంతా వేడెక్కిన తర్వాత ఒక twenty grams groundnut oil తీసుకున్నాను, పల్లి ఆయిల్. తర్వాత ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, తాలింపు గింజలు వేసుకొని తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటా, ఎండుమిర్చి వేసానండి. తాలింపులో వేసి కొద్దిగా మూత పెట్టాను. పచ్చివాసన పోయే వరకు ఉడికించి ఆ తర్వాత ఒకసారి కలుపుకొని ఒక హాఫ్ స్పూను పసుపు తీసుకున్నానండి. తర్వాత పచ్చివాసన పోయే వరకు ఉడికించి ఆ తర్వాత త్రీ టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నాను. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు మళ్ళీ మూత పెట్టి ఉడికించి తర్వాత మన రుచికి సరిపడా కారం తీసుకోవాలి. నేను ఇక్కడ టూ స్పూన్స్ కారం తీసుకుంటున్నాను, పచ్చిమిర్చి వేసాను కాబట్టి. తర్వాత ఒక స్పూన్ మాత్రం రా సాల్ట్ తీసుకుంటున్నానండి, కల్లుప్పు. పులుసు కూరలు అన్నిటికి కూడా కల్లుప్పు వాడటానికి ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరు కూడా. తర్వాత కొర్రమీను చేపలు మజ్జిగని ఉప్పుని వేసి బాగా కడిగి పక్కకు పెట్టానండి. ఇలా మళ్ళీ ఒకసారి కర్రీ చేసే ముందు వాటర్లో కడిగి తీసి ఇలా తాలింపులో వేస్తూ ఉన్నాను. బాగా అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్, నేను తాలింపులో వేసిన తర్వాత కొద్దిసేపు గరిటెతో పచ్చి మీద ఉన్నప్పుడే కలుపుతూ ఉన్నాను. గమనించండి కర్రీని, లేదంటే ఉడికిన తర్వాత కలిపితే మాత్రం ముక్కలన్నీ విరిగిపోతాయి. అలా విరగకుండా ఉండాలి అంటే పచ్చి మీద ఉన్నప్పుడే ఈ మసాలాలన్నీ ఒకసారి కూరకు పట్టేలాగా స్టవ్ ఆఫ్ చేసి మరీ నేను ఇలా కలుపుకుంటున్నాను. ఆ తర్వాత మళ్ళీ కలిపిన తర్వాత స్టవ్ ఆన్ చేస్తాను. కలిపిన తర్వాత జస్ట్ వన్ మినిట్ మాత్రమే మళ్ళీ నేను మూత పెట్టి ఉడికించి మళ్ళీ వెంటనే తినగలిగేంత చింతపండు తీసుకోండి ఫ్రెండ్స్. నేను ఇక్కడ హాఫ్ కేజీ ఫిషెస్కి ఒక నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకున్నాను. మీరు కూడా మీరు పులుపు తినగలుగుతాను అంటే ఇంకొంచెం చింతపండు యాడ్ చేసుకోండి. సెకండ్ టైం కూడా అదే చింతపండులో ఒక టీ గ్లాస్ వాటర్ తీసుకొని నేను మళ్ళీ కలిపి ఈ చేపల పులుసులో పోస్తూ ఉన్నానండి. చింతపండు పులుసు పోసిన తర్వాత గరిటెతోటి ఇలా రౌండ్గా మధ్యలో ఒక్కసారి మాత్రమే కలపండి, చిన్నగా, లేదంటే ముక్కలు ఇరిగిపోతూ ఉంటాయి. చాలా చిన్నగా స్లోగా జస్ట్ ఆ పీసెస్ అన్నీ పులుసుకు పట్టేలాగా జస్ట్ లైట్గా నేను ఒక్కసారి మాత్రమే గరిటె పెట్టి సింపుల్గా తిప్పానండి. తర్వాత గరిటె ఏమీ పెట్టలేదు, ముక్కలన్నీ కూడా అలాగే మంచిగా కట్ చేసిన పీసులు చేసినట్టుగా ఉంటాయి. నేను ఇక్కడ మెంతులు, జీలకర్ర పొడి మాత్రం ఒక స్పూన్ తీసుకున్నాను. అలాగే ధనియా పొడి కొంచెం తీసుకున్నాను ఒక స్పూను. ఇంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు చేపల పులుసు, ఈజీగా కూడా చేసుకోవచ్చు. లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని సర్వింగ్ చేసుకోవడమేనండి.